సింగర్ శ్రావణ్ భార్గవి, హేమచంద్ర వీళ్ళ కోసం అయితే మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఇద్దరు కూడా సింగర్స్గా తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపుని సంపాదించుకున్నారు ఈ జంట. అయితే ఈ జంట చాలా చూడముచ్చటగా ఉండేవారు. ఈ జంటను చూసిన చాలామంది అభిమానులు కూడా ఎవరైనా ఉండాలి అంటే వీరిద్దరిలాగే ఉండాలి అంటూ చాలామంది అభిమానులు అప్పుడు చాలా గొప్పగా చెప్పుకొచ్చేవారు. అయితే కొన్నాళ్లకు వీరి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా వీరి జీవితంలో అగాధంలోకి నెట్టేసినట్టు అయిపోయింది. అయితే శ్రావణ్ భార్గవి, హేమచంద్ర అయితే మేమిద్దరం విడిపోతున్నాము, విడాకులు తీసుకుంటున్నాము అంటూ సోషల్ మీడియా ద్వారా కొన్ని పోస్టుల ద్వారా వెల్లడించారు అభిమానులకు. అయితే చాలామంది అభిమానులు మాత్రం మీరిద్దరూ చాలా చూడముచ్చటగా జంట అనుకున్నాము, అయితే వీరిద్దరు చూసి చాలా ఆనందం అనిపించేది, అయితే మీరిద్దరు ఎందుకు ఇలా చేస్తున్నారు, అయితే దానికి గల కారణం ఏంటి అంటూ చాలామంది అభిమానులు కూడా అడిగారు. అయితే దానికి వీరిద్దరు ఏ కారణం కూడా చెప్పకుండా మేమిద్దరము ఉండడానికి ఇష్టం లేకపోయింది, అందుకే మేమిద్దరము నప్పలేదు, అందుకే మేమిద్దరం విడిపోవాలనుకుంటున్నాము, అందుకే మేము విడిపోతున్నాము అంటూ రెండు పోస్టుల ద్వారా తెలియజేశారు. అయితే వీరిద్దరికి కూడా ఒక కూతురు ఉంది. కూతురు పేరు అయితే శిఖర. అయితే కూతురు చాలా చూడముచ్చటగా ఉంటుంది. అయితే కూతురికి తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ అందిస్తారు అనుకున్నారు చాలామంది అభిమానులు. కానీ వీరు ఇంతవరకు ఆ ప్రేమను అందించలేకపోయారు. అయితే ఈ రోజు శ్రావణ్ భార్గవి ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ గుడ్ న్యూస్ ఏంటి అంటే ప్రపంచంలోని అతిపెద్ద ప్లేబ్యాక్ సింగర్ అయిన తన దగ్గర మంచి పాట పాడే ఒక అవకాశం అయితే శ్రావణ్ భార్గవికి వచ్చింది. అతని దగ్గర రావడం అంత సాధ్యం కాదు, కానీ అలాంటి వ్యక్తి దగ్గర తనకి రావడం అన్నది చాలా ఆనందంగా అనిపిస్తుంది అంటూ ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చింది తన పోస్ట్ ద్వారా శ్రావణ్ భార్గవి. ఆ పోస్ట్ని చూసిన చాలామంది నెటిజన్లు కూడా మీరు అదృష్టవంతులు మేడం, మీకు అంత పెద్ద అదృష్టం రావడం అన్నది చాలా ఆనందంగా అనిపిస్తుంది అంటూ చెప్పుకొచ్చారు.